మన విశ్వం జననం, దాని వికాసం గురించి ఇప్పటికీ అనేక మిస్టరీసున్నాయి. కోట్లాది సంవత్సరాలుగా శాస్త్రవేత్తలు ఈ విశ్వాన్ని అధ్యయనం చేస్తూనే ఉన్నారు. కానీ వాటిలో అత్యంత భయంకరమైన మరియు రహస్యమైన అంశం black hole. తెలుగులో దీన్ని కృష్ణబిలం అని పిలుస్తారు. అయితే ఇప్పటివరకు ప్రపంచంలో ఎవ్వరూ దీనిని ప్రత్యక్షంగా చూడలేదు. ఎందుకంటే ఇది కాంతినే మింగేసే శక్తిని కలిగి ఉంటుంది. మనం చూసే ప్రతి వస్తువు కాంతిని ప్రతిఫలించినప్పుడే మన కంటికి కనిపిస్తుంది. కాని black hole విషయంలో అది అసాధ్యం. black hole అంత శక్తివంతమైనది అంటే అది భారీ గ్రహాలను కూడా పూర్తిగా మింగేయగల సామర్థ్యం కలిగి ఉంటుంది. ఒకసారి దాని లోపలికి ప్రవేశించిన వస్తువు ఎప్పటికీ తిరిగి బయటకు రాలేదు. దాని గ్రావిటేషనల్ పుల్ వల్ల అత్యంత వేగంతో లోపలికి లాగబడుతుంది. ఇది సెకండుకు మూడు లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే కాంతిని కూడా తన వైపు ఆకర్షించగలదు. ఇంత శక్తివంతమైన ఈ కాస్మిక్ ఎంటిటీ గురించి తెలుసుకోవడం నిజంగా ఆసక్తికరం కాదా? అసలు black hole అంటే ఏమిటి? అది ఎలా ఏర్పడుతుంది? దానిలోకి వెళ్ళిన వస్తువుకు ఏమవుతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలను ఇప్పుడు శాస్త్రీయంగా తెలుసుకుందాం. ఒక నక్షత్రం ప్రకాశించడానికి ప్రధాన కారణం హైడ్రోజన్. ఈ హైడ్రోజన్ ఆటమ్స్ న్యూక్లియర్ ఫ్యూజన్ ప్రక్రియ ద్వారా హీలియంగా మారతాయి. ఈ ప్రక్రియలో అపారమైన శక్తి మరియు వేడి ఉత్పత్తి అవుతూ నక్షత్రాన్ని ప్రకాశింపజేస్తాయి. కోర్ నుంచి విడుదలయ్యే ఎనర్జీ ఒకవైపు బయటకు నడిస్తే, గ్రావిటేషనల్ ఫోర్స్ మరోవైపు లోపలికి లాగుతుంది. ఈ రెండు శక్తులు ఒకదానికొకటి సమతుల్యం చేస్తాయి. ఈ స్థితినే స్టెల్లార్ ఈక్విలిబ్రియం అంటారు. ఈ సమతుల్యంలో ఉన్నంతకాలం నక్షత్రం స్థిరంగా ప్రకాశిస్తుంది. కాని కాలక్రమేణా నక్షత్రంలో హైడ్రోజన్ తగ్గుతూ వస్తుంది. దాంతో న్యూక్లియర్ రియాక్షన్స్ మందగిస్తాయి. ఎనర్జీ విడుదల తగ్గిపోతుంది. అప్పుడు గ్రావిటేషనల్ ఫోర్స్ ఆధిపత్యం తీసుకుని నక్షత్రం తనలో తానే కొలాప్స్ అవుతుంది. దీనివల్ల అది చిన్నదై డెన్సిటీ అత్యంత ఎక్కువగా మారుతుంది. ఈ కొలాప్సింగ్ సమయంలో ఒక భారీ పేలుడు జరుగుతుంది. దీన్నే మనం సూపర్నోవా ఎక్స్ప్లోజన్ అంటాము. ఇది యూనివర్స్లో కనిపించే అత్యంత శక్తివంతమైన పేలుళ్లలో ఒకటి. ఎక్స్ప్లోషన్ అనంతరం నక్షత్రం పరిమాణం చిన్నదైతే అది న్యూట్రాన్ స్టార్గా మారుతుంది. కానీ దాని మాస్ మరింత ఎక్కువగా ఉంటే అది పూర్తిగా కొలాప్స్ అయి బ్లాక్ హోల్గా రూపాంతరం చెందుతుంది.
న్యూట్రాన్ స్టార్ యొక్క సాంద్రత ఎంత ఎక్కువగా ఉంటుందంటే, ఒక టీ స్పూన్ పరిమాణం పదార్థం భూమిపై సుమారు ఒక మిలియన్ టన్నుల బరువుకు సమానంగా ఉంటుంది. ఇది ఎంత ఘనంగా ఉంటుందో ఊహించడమే కష్టం. కాని దీనికంటే ఇంకా భారీ నక్షత్రాలు ఉంటే అవి బ్లాక్ హోల్గా మారతాయి. అయితే ప్రతి పెద్ద నక్షత్రం black hole అవ్వదు. ఒక నక్షత్రం మన సూర్యుడి కన్నా కనీసం ఇరవై రెట్లు ఎక్కువ మాస్ కలిగి ఉన్నప్పుడే అది బ్లాక్ హోల్గా మారుతుంది. అందువల్ల మన సన్కి black hole అయ్యే ప్రమాదం లేదు. భవిష్యత్తులో అది రెడ్ జయంట్గా మారి చివరికి వైట్ డ్వార్ఫ్గా ముగుస్తుంది. ఇలాంటి బ్లాక్ హోల్స్నే స్టెల్లార్ బ్లాక్ హోల్స్ అంటారు. ఇవే కాకుండా మరో అత్యంత భారీ రకముంది, సూపర్ మ్యాసివ్ బ్లాక్ హోల్స్. ఇవి లక్షలా లేదా కోట్ల రెట్లు ఎక్కువ మాస్ కలిగి గ్యాలక్సీల మధ్య భాగంలో ఉంటాయి. ప్రతి గ్యాలక్సీ యొక్క హృదయంలో ఒక సూపర్ మ్యాసివ్ black hole ఉండే అవకాశమే ఎక్కువ. మన మిల్కీవే గ్యాలక్సీ మధ్యలో ఉన్న అత్యంత భారీ black hole పేరు సాగిటేరియస్ ఏ స్టార్. ఇది మనకు తెలిసిన అత్యంత శక్తివంతమైన బ్లాక్ హోల్స్లో ఒకటి. దాని వ్యాసం సుమారు నాలుగు కోట్ల నలభై లక్షల కిలోమీటర్లు. ఇది భూమి నుంచి దాదాపు ఇరవై ఐదు వేల ఆరు వందల నలభై లైట్ ఇయర్స్ దూరంలో ఉంది. కాబట్టి మన భూమికి దీనివల్ల ఎలాంటి తక్షణ ప్రమాదం లేదు. black hole చుట్టూ ఉన్న సరిహద్దుని ఈవెంట్ హారిజన్ అంటారు. ఇది ఒక ఇన్విజిబుల్ బౌండరీ లాంటిది. ఒకసారి ఏ వస్తువైనా దీనిని దాటితే తిరిగి బయటకు రావడం అసాధ్యం. కాంతి కూడా ఈ సరిహద్దు దాటిన తర్వాత బయటకు రాలేను. వస్తువు మొదట చుట్టూ తిరుగుతూ స్పైరల్ మోషన్లో లోపలికి వెళుతుంది. చివరికి అది పూర్తిగా black hole మధ్యభాగంలోకి జారిపోతుంది. ఆ కేంద్ర బిందువును సింగులారిటీ అంటారు. అక్కడ డెన్సిటీ అనంతంగా ఉంటుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. black hole మధ్యభాగంలో టైం చాలా నెమ్మదిగా ప్రవహిస్తుందని ఐన్స్టీన్ యొక్క థియరీ ఆఫ్ రిలేటివిటీ చెబుతుంది. అంటే ఒక వ్యక్తి black hole దగ్గర ఉంటే అతనికి సమయం నెమ్మదిగా సాగినట్లుగా అనిపిస్తుంది, కానీ బయట ప్రపంచానికి సంవత్సరాలు గడిచిపోతాయి. యూనివర్స్ అంతటా ఫిజిక్స్ లాస్ వర్తిస్తాయి, కానీ black hole లోపల ఎలా పనిచేస్తాయో ఇప్పటికీ మనకు పూర్తిగా తెలియదు. black hole లోపల ఏం జరుగుతుందో ఇప్పటికీ ఖచ్చితంగా ఎవరికీ తెలియదు. కొంతమంది శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం ఇది రెండు విశ్వాలను కలిపే కాస్మిక్ టన్నెల్లా పనిచేసే వార్మ్ హోల్ కావచ్చని భావిస్తున్నారు. కొంతమంది టైం ట్రావెల్ కూడా సాధ్యమవుతుందని ఊహిస్తున్నారు. అయితే ఇవన్నీ ఇప్పటికి థియరిటికల్ కాన్సెప్ట్స్ మాత్రమే. ఒక మనిషి బ్లాక్ హోల్లోకి ప్రవేశిస్తే ఎక్స్ట్రీమ్ గ్రావిటీ వల్ల అతని శరీరం ఒకవైపు లాగబడుతూ మరోవైపు నలిగిపోతుంది. చివరికి అది పొడవుగా లాగబడి చిన్న చిన్న ముక్కలుగా మారిపోతుంది. ఈ ప్రక్రియను స్పాగెటిఫికేషన్ అంటారు.
Black holeను మనం ప్రత్యక్షంగా చూడలేం, కానీ అది ఉన్న సంకేతాలను గమనించడం ద్వారా దాని ఉనికిని నిర్ధారించగలం. దాని సమీపంలో ఉన్న నక్షత్రాలు అసాధారణ వేగంతో ఆర్బిట్ చేస్తాయి లేదా లోపలికి వెళ్ళేటప్పుడు అధిక ప్రకాశంతో ఎక్స్రేస్ని విడుదల చేస్తాయి. ఈ రేడియేషన్ని స్పేస్ టెలిస్కోప్స్ గుర్తించి black hole ఉనికిని నిర్ధారిస్తాయి. ప్రపంచంలో ప్రతిదానికి ఒక ముగింపు ఉన్నట్టు బ్లాక్ హోల్కు ఒక అంతముంది. ప్రముఖ శాస్త్రవేత్త స్టీఫెన్ హాకింగ్ ప్రకారం black hole కూడా నెమ్మదిగా కరుగుతూ ఉంటుంది. దాని నుండి విడుదలయ్యే నిరంతర కిరణాలను హాకింగ్ రేడియేషన్ అంటారు. దీనివల్ల అది తన మాస్ని కోల్పోతూ నెమ్మదిగా కుంచించుకుపోతుంది. చివరికి అది పూర్తిగా ఆవిలైపోతుంది. కానీ కేవలం zero point zero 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 one percent తగ్గడానికి కూడా ట్రిలియన్ల సంవత్సరాలు పడతాయి. అంటే ఒక black hole పూర్తిగా నశించడానికి ఊహకందని సుదీర్ఘకాలం అవసరం. ఇదే black hole వెనుక ఉన్న అద్భుతమైన మరియు భయంకరమైన నిజం. ఇది డిస్ట్రక్షన్కి కూడా ప్రతీక, అలాగే యూనివర్స్ యొక్క అత్యంత గొప్ప రహస్యాల్లో ఒకటి. మన విశ్వం ఎంత విశాలమో అందు.